నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం తమ విలువైన భూములను దారాదత్తం చేసిన ఉక్కు నిర్వాసితుల సమస్యలపై ఈ నెల ఆరున స్థానికంగా సమావేశం నిర్వహించనున్నారు. ఈ మేరకు గురువారం ఉక్కు నిర్వాసితుల ఆధ్వర్యంలో సమావేశానికి సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాసిత నాయకులు మాట్లాడారు. తమ సమస్యలు పరిష్కరించడానికి తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో నిర్వాసితులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆగనంపూడి ఉక్కు నిర్వాసిత సంఘం నాయకులు విందుల చిరురాజు, గల్లా రామకృష్ణ, ఎం వెంకటేష్, చిన్నారావు, అప్పలరాజు, బి నారాయణరావు, బల్ల పైడిరాజు, నరసింగారావు అధిక సంఖ్యలో ఉక్కు నిర్వాసితులు పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ కోసం నాడు నాకు తెలిసి ఈ దేశంలోనే ఇంత భూమి తీసుకోవడం ఒక్క స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల దగ్గర మాత్రం ఇంత భూమి తీసుకున్నారు. మరి ఇప్పుడు నాలుగు తరాలు, తాతలు, తండ్రులు, మేము, ఇప్పుడు మా పిల్లలు కూడా వచ్చిన నాలుగు తరాలైనా మాకు ఇంతవరకు ఉక్కు నిర్వాసితులకి సరైన శాశ్వత పరిష్కారం జరగలేదు. అలాగని కొంత కొన్ని ఆర్కాట్లకి ఉద్యోగాలు ఇవ్వడం, కొన్ని ఎంప్లాయ్మెంట్ ద్వారా కాంట్రాక్ట్ లేబర్ పనిచేస్తే మొన్న ఈ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ విఆర్ఎస్ఎన్ రూపంలోని కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగించడం జరిగింది. అందులో నిర్వాసితులు కూడా చాలామంది ఉన్నారు. వెంటనే తొలగించిన నిర్వాసిత కార్మిక కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే విధుల్లో తీసుకోవాలి. అలాగే మాకు ఒకే ఒకటి, మీరు ఏంటంటే చూస్తుంటే స్టీల్ ప్లాంట్లను చూస్తుంటే ఉద్యోగాలు తీసేస్తున్నారంటే ఇంకా మాకు ఉపాధి కూడా చూపిస్తారని మాకైతే నమ్మకం పోయింది. ఎందుకంటే మరి పాలకులు ఏంటో తెలియదు, మా కర్మ తెలియదు.
అలా చాలా నిలబడిపోతాం.
నిర్వాసితులు ఇంతకీ ఎన్ని సంవత్సరాలైనా ఈ రోజుకు ఉపాధి దొరకపోవడానికి కారణం మరి మాలో లోపమో లేదా మమ్మల్ని పరిపాలించిన వాళ్ళు మమ్మల్ని పా పాలించిన పాలకుల ప్రాబ్లమో తెలియదు. కానీ నేటికి దుర్భరమైన స్థితిలో నిర్వాసితులు అందరూ ఉన్నారు. ఇకపైన ఎందుకంటే శాశ్వత పరిష్కారం మాకు అయితే మా భూములు మాకు తిరిగి ఇవ్వండి, లేదా ఆర్ కార్డ్కి సింగిల్ సెటిల్మెంట్గా నష్టపరిహారం ఒక కోటి రూపాయలు ఇవ్వండి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఉద్యోగం ఆ రోజుల్లో తొంభైలో ఉద్యోగం వచ్చి ఉంటే ఈ రోజుకి ఎంప్లాయ్ అన్న వ్యక్తి అంత డబ్బులు సంపాదించుకున్నాడు కదా. అందువల్ల సింగిల్ సెటిల్మెంట్గా అయితే మా భూమి మాకు తిరిగి ఇవ్వండి, లేదా మాకు కోటి రూపాయలు ఆర్ కార్డుకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం మా ఉక్కు నిర్వాసితుల తరపున. ఈ ఆదివారం సాయంత్రం మూడు గంటలకి మరి ఈ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అగనంపూడిలో ఉన్న పదహారు గ్రామాలు నిర్వాసితులు అందరూ సాయంత్రం మూడు గంటలకి ఇక్కడ చేరుకోవాలి. ఈ పెదవాడ స్టేజ్ దగ్గర భారీ బహిరంగ సభ ఉంది కనుక ప్రతి ఒక్క నిర్వాసితులు వచ్చి తర్వాత వడ్లపూడి, గంగవరం, గంటేడ ప్రాంతాల్లో కూడా ఆయా నిర్వాసిత కోణంలో మీటింగులు పెట్టిన అనంతరం భారీగా ఒకసారి మన ఉద్యమ కార్యాచరణ నిర్వాస సంఘ నాయకులు నిర్వాసితులు అందరూ కలిసి కూర్చొని చేస్తారు. ప్రతి ఒక్క నిర్వాసితుడు ఆర్కాట్ కలిగి ఉన్న నిర్వాసితులు అందరూ ఆదివారం సాయంత్రం మూడు గంటలకి ఇక్కడ ఫ్యామిలీస్తో రావాల్సిందిగా కోరుచున్నాం. నిర్వాసితుల ఐక్యత, నిర్వాసితుల ఐక్యత.
ప్రతి ఆర్కార్డుకు శాశ్వత పరిష్కారం చేయాలి. లేని యెడల మా భూములు మాకే ఇవ్వాలి. తిరిగి రావాలి. మేనేజ్మెంట్ మా సమస్యను పరిష్కారం చేయాలి. ప్రతి ఆర్కార్డుకు తక్షణ శాశ్వత పరిష్కారం చేయాలి.
సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది. కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. వాడెవ్వడు వీడెవ్వడు, నడుమ బ్రోకరోడెవ్వడు. ఇది మా పౌరుల హక్కు, మా విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. మా విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. జాతిని నడిపించే దేశమెన్ను పూసల్లో మా నెత్తురు గడ్డ కట్టి నిలిచిన విశాఖ ఉక్కు మా జీవన హక్కురా. మా విశాఖ ఉక్కు మా ప్రాణ హక్కులో, మా విశాఖ ఉక్కు. ఒకప్పుడి విశాఖంటే చేపలు పట్టే ఊరు, భీముని పట్నం కంటే చాలా చిన్న పల్లెటూరు. విశాఖ పోర్టొచ్చినాక పెద్ద పట్నమయ్యింది. స్టీలు ప్లాంట్ షిప్ యార్డుతో మహాపట్నమయ్యింది. హిందుస్థాను పెట్రోలియం డీసీఐలు, విశాఖ ఉక్కు బిహెచ్ఈఎల్ ఎన్టీపీసీ, ఇలా ఇలా ఇంతకంత ఎంతెంతో ఎదిగింది. ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఉద్యోగాలొచ్చినాయి. లక్షలాది ఉత్తరాంధ్రులు ఉద్యోగులు అయ్యారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు.